నమస్తే అండి, మనం సాయి కుమార్ డైరీ ఫామ్లో ఉన్నాము. ఇది గిర్ జాతిలో bull అండి. ఇది దీని పేరు కూడా శివ, శివ అని పేరు పెట్టారు. చూసారు కదా, ఇది ఎంత అసలు హెల్తీగా ఎంత అందంగా ఉందో. అసలు ఇదేంటి, దీని జెనెటిక్, దీని వ్యవహారం ఏంటి, ఇది ఎలా వచ్చింది, దీని గురించి ఏంటి సార్ దీని విశేషాలు?
సార్ ఇది అనేది సార్ ప్రతి ఒక్కరు కూడా ఏమనుకుంటారంటే డైరీలలో ఇది ఒక మెరాకిల్ సార్. అంటే మనం మన వందల మందిలో ఒకరు టాలెంటెడ్ పర్సన్స్ ఎలా ఉంటారు, జెనెటిక్స్ ఉన్నప్పటికీ కూడా ఇట్లాంటి బుల్స్ పుట్టడం అంటే వెరీ రేర్ సార్. నాకు ఇంతవరకు ఇలాంటి bull అనేది దొడ్డిలో పుట్టలేదు. సో పుట్టుకతోటే రాజసం, దాని యొక్క రాజసం కానీ, దాని యొక్క స్ట్రక్చర్ కానీ, బ్రీడ్ క్యారెక్టర్స్ కానీ, సో మనిషి చెప్తే అర్థం చేసుకునే గుణం కానీ, సో వీటి యొక్క మదర్ లైన్ కూడా మిల్క్ లైన్ వచ్చేసి eighteen to twenty litres sir per day.
అవును, రాజేష్
దీని మదర్ లైన్ మంచి జెనెటిక్స్ ఉన్నది, జెజెన్ లైను చాలా మంచి ఆవు.
ఓకే, దీని మదర్ లేదు.
పదకొండు ఈతలు ఇన్నా కానీ ఆవు అనేది మీకు రెండో ఈత మూడో ఈత అంటే నమ్ముతారు. సో అట్లాంటి జెనెటిక్స్ అట్లాంటి ఆవుకు పుట్టింది. దీని యొక్క ఫాదర్ కూడా, ఫాదర్ వాళ్ళ మదర్స్ది కూడా పదహారు నుంచి పద్నాలుగు లీటర్లు రోజుకు మిల్క్ రికార్డు. ఇది ఇప్పుడు కూడా మా మహానంది దగ్గర ఒక సార్ దగ్గర ఉన్నది, వెంకటరెడ్డి అనేది సార్ దగ్గర.
అబ్బా, ఓకే
వీళ్ళ యొక్క చిన్నాన్న కూడా సార్ దగ్గరనే ఉన్నాడు ఇప్పుడు కూడా.
ఓకే.
వీళ్ళ చిన్నాన్న, వీళ్ళ నా వీళ్ళ ఫాదర్ వాళ్ళ తమ్ముడు. సో వీళ్ళ నానమ్మ కూడా ఉన్న దాంట్లో మంచి మిల్కింగ్. వీడి వీడి ఫాదర్ కూడా మంచి బాడీ కలిగింది, గుజరాత్కి వెళ్ళే వచ్చింది దీని ఫాదరు. సో దీని యొక్క మేము పుట్టినప్పుడే డిసైడ్ అయినాం అంటే ఏంటంటే దీని యొక్క మేము చిన్నప్పటి నుంచి మీకు కావాల్సి ఉంటే ఆ చిన్న వీడియోస్ కూడా ఇస్తాను, అంటే ఒక వీడియో షార్ట్ చేసాము.
ఓకే.
పుట్టినరోజే దీని రాజసం ఎలా అంటే అలా ఉలికి పడి నిలబడి నడిచింది అనమాట.
అబ్బా,
సో అలా నడవడము నడకలో కానీ చాలా మంచిది. ఇంకొకటి బ్రీడ్ క్యారెక్టర్స్ కూడా దీని హెడ్ అనేది ఎప్పుడైనా గిర్లో వస్తే సార్ షార్ట్ ఉండాలి సార్. ఇది వచ్చేసి బ్రాడ్గా చాలా బ్రాడ్ ఉండాలి. సో ఇక్కడ ఇక్కడ దీని యొక్క హెడ్ అనేది ఇక్కడ వచ్చేసి తల భాగం అనేది చాలా షార్ట్ ఉండాలి సార్, డైమండ్ షేప్లో ఈ షార్ట్ ఉండాలి.
అవును, చాలా షార్ట్.
ఈ చెవు కూడా కరివి తిరగాలి సార్. ఇది ఒరిజినల్ బ్రీడ్స్ ఈ కరివి తిరుగు. సో రెండు అనేది టచ్ కావాలి. ఇది ఎప్పుడు కూడా ఏంటంటే వచ్చే కొమ్ము కూడా సార్ ఈ చెవుకు టచ్ అయ్యి ఫస్ట్ కిందికి వచ్చేసి తర్వాత ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఒరిజినల్ బ్రీడ్లో.
ఓకే.
ఈ భాగం కూడా ఏంటంటే కుండను బోర్లిస్తే ఎలా ఉంటుందో రివర్స్లో ఆ సిస్టంలో ఉండాలి. అంటే ఒక ఒక మనం ఒక దీపం కానీ ఒకటి ఏమైనా ఇక్కడ పెట్టినా నిలబడే అంత ప్లేస్ స్పేస్ ఉండాలి.
ఓ, నిలబడేలాగా ఉండాలి.
దీని యొక్క అంటే మళ్ళీ బాడీ స్ట్రక్చర్ కూడా చాలామంది ఏం చేస్తారంటే ఒరిజినల్ బ్రీడ్ అంటే సరే ఇక్కడ నుంచి ఆ తల భాగం ఎంత ఇంపార్టెంటో ఇంకొకటి మూపురం కూడా ఇది అందరికి తెలిసిందే సార్.
ఉమ్, ఉమ్.
ఇక్కడ నుంచి స్ట్రేట్ భాగం చేస్తే మిడిల్లో వెళ్ళిపోవాలి మూపురం అన్నది.
ఆ, ఆ. ఓకే. ఆ, ఆ.
ఒరిజినల్ ఒరిజినల్ బ్రీడ్కి ఏ బ్రీడ్కైనా దేశీ బ్రీడ్కి ఉండవలసిన లక్షణాలు సార్.
ఉమ్, ఉమ్,
ఇక్కడ నుంచి మొదలు పెట్టుకుంటే సార్ మనకు ఇది అనేది డౌన్ కాకూడదు సార్.
ఉమ్. ఓకే, డౌన్ కావద్దు.
ఇది డౌన్ కాకూడదు. ఈ పర్ఫెక్షన్ అనేది డౌన్ అయితే ఏమవుతుంది అంటే సార్, దూడలు కూడా అట్లాంటి ఫిమేల్స్ వచ్చినప్పుడు ఇది ఇలా ఇలా కనుక డౌన్ అయింది అనుకోండి, ఎక్కువ శాతము గర్భసంచి ప్రాబ్లమ్స్ వస్తాయి సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, అదొక
ఎందుకంటే యుట్రస్ అనేది ఇమ్మీడియట్లీ కిందికి జారి రావడానికి ఒక అవకాశం ఉంటుంది.
కిందకి. ఓకే.
సో అట్లాంటి బుల్స్ని ఎంచుకోవడం వల్ల ఎందుకనంటే సార్, మనము పది ఆవులను ఎంచుకున్నది ఒక ఎత్తు అయితే ఒక బుల్లుని ఎంచుకోవడం చాలా ఎత్తు సార్.
ఆ.
ఎందుకంటే ఆ పది ఆవుల నుంచి మీకు వచ్చేది ఒక్క మంచి ఆవు ఉన్నది అనుకోండి సార్, ఒకటే దూడ పుడుతుంది ఫర్ సపోజ్.
ఉమ్.
ఆ ఒక్క దూడ కూడా ఫాదర్ మంచిదైతే, కానీ ఒక ఫాదర్ ఒక ఒక బుల్లు కనుక ఒక ఒక నంది కనుక మంచి నంది ఉన్నది అనుకోండి, ప్రతి ఇయరు మీకు పది దూడలు పుడతాయి సార్.
ఓకే. ఆ. ఉమ్, ఉమ్. ఉమ్. అబ్బా.
పది దూడలలో మీకు ఒక్కొక్కటి యావరేజ్గా మీకు ఎంత తక్కువ అమ్ముకున్నా కానీ మంచి మీకు మంచి దూడలు పుట్టినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడతారు సార్.
ఆ. ఉమ్. అవును
ప్రతి ఒక్కరు వచ్చింది మంచి దాని గురించి.
అవును,
ఇంకొకటి మిల్క్ లైన్లో ఎప్పుడైనా సార్ లెంత్ ఉన్న ఆవుకు ఎప్పుడు మిల్క్ అనేది తగ్గదు సార్.
తగ్గదు. ఓకే. ఆ.
సో గుడ్డి గుర్తు అంటే జెనెటిక్స్ మనకు ఉన్నాయి కాబట్టి ఓకే సార్.
ఉమ్, ఉమ్.
కానీ బుల్లుకు అనేది ఎప్పుడైతే ఇంత చాలా ఎంత బారుగా ఉంది చూడండి, మీరు అక్కడ నుంచి మొదలు పెట్టుకుంటే ఇంత బారుగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే దాని యొక్క మిల్క్ లైన్ వచ్చే దూడలు కూడా చాలా మంచి స్టాండర్డ్ దూడలు పుడతాయి.
అవును అవును.
ఆ మిల్క్ లైన్ కూడా మంచి దూడలు వస్తాయి.
ఉమ్, ఉమ్,
ఇంకొకటి మీరు బ్యాక్ స్ట్రక్చర్ కూడా బుల్లుకి ఎప్పుడైనా సార్ ప్రతి ఒక్కటి సార్ కాలు కా నుంచి మొదలు పెట్టుకుంటే బ్రీడ్లు అంటే చాలా వందల పాయింట్లు ఉంటాయి సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం ఒక పాయింట్ మీద డిసైడ్ చేయాలి.
ఉమ్, ఉమ్,
గంగడోలు కూడా ఈ గంగడోలు కా నుంచి మొదలు పెట్టుకుంటే మీరు ఇది ఇక్కడ ఎండు కాదు సార్, ఇది ఇది అనేది ఇది ఎక్కడ కూడా ఇట్లా అతుక్కపోయినట్టు ఉండకూడదు సార్, ఉండకూడదు.
ఉమ్, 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 ఉమ్. ఉండొద్దు. ఓకే ఓకే ఓకే.
అది జెనెటిక్స్ కరెక్ట్ లేమన్నట్టు.
ఆ, ఆ,
సో అక్కడ నుంచి పర్ఫెక్షన్ అంతా కరెక్ట్ ఉండాలి.
ఆ.
అట్ the same time ఏంటంటే స్కిన్ యొక్క మృదుతత్వం, దీనికి డిజీజ్ ఎలా వస్తున్నాయి, ఎప్పుడైనా డిజీజ్ వస్తున్నాయా, ఇది వీక్గా ఉన్నదనుకో దూడలకు కూడా అట్లాంటి వీక్నెస్ అనేది వస్తుంది.
ఓకే. ఆ, ఆ, ఆ. వస్తుంది. ఆహా.
సో అప్పుడు మనము చాలా నష్టపోతాము.
ఓకే. ఆ.
సో మన దొడ్డిలో మంచి యాక్టివ్ దూడలు, మంచి మిల్క్ లైన్ ఉన్న దూడలు పుట్టాలి అంటే మెయిన్ బుల్స్ మీద చాలా పాత్ర ఉంటుంది సార్.
బుల్స్ పైన దృష్టి. ఆ.
నా దగ్గర ఉన్న మీరు నమ్మొచ్చు ఒక పది పదిహేను ఆవుల్లో నాలుగు సపరేట్ జెనెటిక్స్ బుల్స్ ఉన్నాయి.
ఓకే ఓకే.
నాలుగు సపరేట్, ఇక్కడ రెండు ఉన్నాయి, మీకు అక్కడ రెండు ఇంకా రెండు ఉన్నాయి, చూపిస్తాను అవి కూడా.
రెండు ఉంది సార్. ఇది మామూలుగా అయితే దీని కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
సార్ కాస్ట్ వచ్చేసి సార్ మనకి ఇక్కడ మన సౌత్ ఇండియాలో అంటే cost two two and half lakhs పెడితే వాళ్ళు ఎక్కువ అనుకుంటారు, కొనలేరు సార్.
ఉం. అనుకుంటారు. ఆ. కొనలేదు.
ఇదే బుల్లుని కనుక మనం గుజరాత్ వెళ్ళి అడగాలి అని అంటే మినిమం వాళ్ళు five to ten lakhs చెప్తారు, five to ten lakhs చెప్తారు.
ఆ. ఆ. Five to ten lakhs. అవును అవును అవును.
సో అక్కడ ఉన్న మార్కెట్ వాళ్ళకి అలా ఉంది, వాళ్ళు అలా చేసుకోగలుగుతారు.
ఆ. ఆ.
మన మార్కెట్లో మాత్రం వాళ్ళు రెండు రెండున్నర లక్షలు పెట్టాలంటే చాలా హైలీ సార్, పెట్టలేరు వాళ్ళు.
హైలీ. ఓకే.
ఎందుకంటే వీటి ప్రాముఖ్యత తెలియదు.
ఆ, ప్రాముఖ్యత తె- తెలియాలి.
ఎంతసేపు ఎంతసేపు ఏమంటారంటే సార్, మన విలేజ్ కల్చర్లో ఉన్నది తల్లి మంచిది దూడ నుంచుకోవాలి, తల్లి మంచిది దూడ నుంచుకోవాలి అనుకుంటారు. కానీ పది దూడలు పుట్టినా కానీ తల్లి క్యారెక్టర్స్ రావు.
అవును.
సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఏదో ఒకటి వస్తే వస్తుండొచ్చు అదృష్టం, కానీ ఫాదర్ జెనెటిక్స్ కనుక కరెక్ట్ ఉంటే దూడలు మంచిగా వస్తాయి.
మంచిగా వస్తుంది, అదే స్ట్రెంత్ తప్పకుండా.
అది స్ట్రెంత్.
కానీ ఇప్పుడు ఇది ఐదు లక్షలు వాల్యూ, ఫైవ్ లక్షలు.
ఫైవ్ ల్యాక్స్ సార్. నిన్న ఓపెనింగ్ చెప్పాలంటే ఒక కస్టమర్ వచ్చాడు సార్. నేను అమ్మే ఉద్దేశం లేక three three and half lakhs పడుతుంది సార్, అవి అయితే తక్కువలో, అంటే ఇంకొక రెండు బుల్స్ ఉన్నాయి కదా, వన్ ల్యాక్లో ఇచ్చేస్తాను సార్ తీసుకోండి అంటే నార్మల్ చిన్నవి.
అవును,
అంటే అతను ఏంటంటే ఇంట్రెస్ట్ మొత్తం దీని మీదనే ఉంది.
దీనిపై అంటే చూడ్డానికి ఇది మనకు తెలుస్తుందిగా సిస్టమ్.
అట్లా.
సార్ మామూలుగా ఇప్పుడు ఒక పది ఆవులకు అనుకోండి, ఇలాంటి ఎన్ని బుల్స్ ఎన్ని మేల్స్ మెయింటైన్ చేయాలి?
అవును సార్. సార్ పది ఆవుల కంటే ఒక bull ఉంటే సరిపోతుంది సార్, ఒక bull సరిపోతుంది.
ఒక bull సరిపోతుంది. ఓహో, క్రాసింగ్.
సో మనము క్రాసింగ్ మనము జెనెటిక్స్ కనుక అంటే మళ్ళీ ఇన్బ్రీడింగ్ కాకూడదంటే సపరేట్ జెనెటిక్స్ ఉన్న బుల్స్ని వాడాలి. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఆవులకి రెండు బుల్స్ ఉన్నాయి, వాటికి వచ్చే ఫీమేల్స్ని మొత్తము దీంతో చేయించుకుంటున్నాను. సో దీనికి వచ్చే ఫీమేల్స్ నెక్స్ట్ ఇంకొక bull ఉన్నది.
ఓకే ఓకే.
సో ఫ్యూచర్గా అంటే నేను ఏ బుల్ను కూడా ప్రతి ఒక్కటి మన దగ్గర ఐడెంటిఫై ఉన్న బుల్లునే బయట మనం నమ్మలేం కాబట్టి ఐడెంటిఫై ఉన్న బుల్స్నే మనము చేసుకుంటున్నాం సార్. ఇది ఇంకొకటి దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే సార్, నాకు ఈ సంవత్సరంలో పది దూడలు పుడితే పది దూడలల్లా తొమ్మిది ఫీమేల్స్ తొమ్మిది ఫీమేల్స్ ఒక్క మేలు పుట్టింది.
రెండు
ఒక్క మేలు కూడా పాలు మానేసే లోపే వాళ్ళు తీసుకెళ్ళారు, వేరే వాళ్ళు తీసుకెళ్ళారు. అంత అందంగా పుట్టింది, చాలా బాగా పుట్టింది దూడలు కూడా.
తీసుకెళ్ళి అందంగా. ఓకే.
దీని జస్ట్ ట్రయల్ పర్పస్లోనే ఇది ఇప్పుడు ఫోర్ ఇయర్స్ ఉంటుంది సార్. దీని ట్వంటీ సిక్స్ ట్వంటీ ఎయిట్ మంత్స్లోనే స్టార్ట్ చేసిన, అంటే రిజల్ట్ ఎలా ఉంటుందని జస్ట్ ట్రయల్ వేసిన. సో మన యొక్క ఆరు ఆవులు, మన పక్కల మన ఫ్రెండ్ ఉన్నాయి, వాళ్ళ యొక్క నాలుగు ఆవులు, మా తమ్ముడిది ఒక ఆవు, మొత్తం ఒక పది ఆవులలో నాకు వచ్చిన దాంట్లో ఇప్పుడు ఐదు ఆవులలో వాళ్ళ దాంట్లో కానీ నా దాంట్లో కానీ ఒకటే మేలు పుట్టింది, ఒక మేలు బయటకు వెళ్ళిపోయింది.
ఒకటే గ్రేట్.
ఇప్పుడు నాలుగు ఫీమేల్స్ అక్కడ ఉన్నాయి, ఆ నాలుగు ఫీమేల్స్ దీనివే.
దీని సార్ డైరీ ఫామ్లో చాలామంది చూస్తున్నాము ఇట్లా బుల్ని ఇంత ఫ్యాషనేట్గా మెయింటైన్ చేయరు, ఏదో బయట క్రాసింగ్ లేకపోతే చమన్ ఏదో తీసుకొచ్చి చేస్తుంటారు.
అవును సార్, అవును సార్, అవును అవును సార్.
కానీ bull పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఏంటి సార్?
bull ఉండడం వల్ల మనం హీట్కి వచ్చిందా రాలేదా అని చెక్ చేసుకోవడం అవసరం లేదు.
లేదు,
పొద్దున్న లేచి ఏదో కాంపౌండ్ వాళ్ళలో ఎక్కడ కొడితే ఆటోమేటిక్గా నీకు నీకు తెలియకుండానే క్రాసింగ్ అయిపోతుంది.
క్రాసింగ్ అయిపోతుంది.
ఇంకొకటి లోపల మ్యాక్సిమం డాక్టర్స్ ఇన్సెమినేషన్ చేసినప్పుడు చిన్న మిస్టేక్ ఏదైనా అవుతే, కాకపోతే అదృష్టము, చిన్న మిస్టేక్ ఏమైనా అయితే ఇన్ఫెక్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే చాలా సెన్సిటివ్ పార్ట్ కాబట్టి దానికి చాలా ఖర్చు అయ్యే పొజిషన్ ఉంటుంది.
అవును,
ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే ఆ ఖర్చు పెట్టిన ఆవు అనేది తిరిగి రాదు.
తిరిగి రా.
సో అట్లాంటిది కాకుండా అట్లా ఒక ఆవు లాస్ అయిందంటే ఒక లక్ష రూపాయలు మనం అన్నీ ఇన్ టైంలో క్రాస్ కాలేదనుకుంటే చాలా డైరీలు ఇప్పుడు ఉన్న డైరీలు సార్ నాకు తెలిసి ఆల్మోస్ట్ హైదరాబాద్ సరౌండింగ్లో ఉన్న డైరీస్ ప్రెగ్నెన్సీ ఇష్యూ వచ్చి డైరీలు ఎత్తేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
బా, కారణం
సో ఈ bull ఉండడం వల్ల మీకు ఏమవుతుందంటే తెలియకుండానే క్రాసింగ్ అయిపోతుంది, తెలియకుండానే మనకు రీసర్క్యులేషన్ జరిగిపోతుంది.
అవును జరిగిపోతుంది.
అది తెలియని ఇన్కమ్ సార్ ఇది, అంటే కనబడని ఇన్కమ్.
అవును, కనపడితే ఇంకా
దీని గురించి మనం స్పెసిఫిక్గా చూస్తే దీని నుంచి ఏం లాభం అని అందరూ అనుకుంటారు. కానీ నేను మరి ఈ తక్కువ ఆవులకి నాలుగు బుల్స్ మెయింటైన్ చేయడం అంటే మేము నాకు ఎంత ఖర్చు అవుతుంది సార్? మొత్తానికి ఆరు బుల్స్ ఉన్నాయి సార్ నా దగ్గర.
అవును తెలుస్తుంది.
గిర్ర ఒక నాలుగు ఇన్కమే ఇది సార్.
కానీ మీరు ఇన్కమే ఇదే అంటారు. అవును
ఇన్ ఇది లేకపోతే అది ఉండదు, ఆ దూడ రాదు, ఆ దూడ మీద నమ్మకం ఉండదు.
అవును ఉమ్. ఉమ్.
మన దగ్గర పుట్టిన దూడ తొమ్మిది లీటర్లు ఫర్ టైం ఇస్తుందంటే ఫాదర్ మదర్ లైన్స్ అంటే ఇంకో కొంతమంది ఏమనుకుంటారు అంటే సార్, ఫాదర్ ఒకటి బాగున్నంత మాత్రమే కాదు సార్, రెండు బాగున్నప్పుడే మంచి దూడ వస్తుంది దాంట్లో.
మంచిది. ఇదంతా అబ్జర్వేషను, దానిపైన ఫ్యాషన్ టికెట్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది.
ప్యాషన్ ఉంటేనే సార్, అందుకే నేను ప్యాషన్ ఉంటేనే రావాలి దీంట్లోకి.
తప్పకుండా సార్, నమస్తే. మంచి విషయం.
లేక నమస్తే.